హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జన్మదిన కార్యక్రమానికి వచ్చేసిన మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి మన మాజీ ఎమ్మెల్యే why Venkatarama Reddy అన్న గారి ఆదేశాల మేరకు మన నైరుతమ్మ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. మరి ఈరోజు చూస్తున్నట్లయితే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా అని చెప్పేసి మన ఇతర పార్టీ సోదరులు ఈరోజు ఒక పిలుపునిచ్చిపోయారు. అదే మాటని మనం కూడా గట్టిగా చెప్పే అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అందరికీ తెలుసు ఈ ఆంధ్రప్రదేశ్లో. ఇటువంటి సందర్భంలో మన జగన్మోహన్ రెడ్డి గారు మన దళితుల పట్ల అయితేనేమి, భారతదేశంలోని ప్రజల పట్ల అయితేనేమి అందరినీ దృష్టిలో పెట్టుకొని 206 అడుగులతో ఎంతో ఎత్తున ఒక విగ్రహం మన దేవుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది 125 అడుగుల ఎత్తుతో 80 అడుగుల మ్యూజియంతో వీటన్నిటినీ సమకూర్చి మన రాష్ట్ర ప్రజలకు అందుబాటులో పెట్టి ఆయన చరిత్ర ప్రతి ఒక్కరు చదువుకోవాలని చెప్పేసి డిజిటల్ మ్యూజియం కూడా ఆ 80 అడుగుల బేస్మెంట్లో పెట్టడం జరిగింది. అటువంటి దాన్ని కూడా మెయింటైన్ చేసేకి చేతగాని వాళ్ళు ఈరోజు భారతదేశానికి అభివృద్ధిని చూపే దాంట్లో స్ఫూర్తిదాతలంట. అది ఏమాత్రము ఒప్పుకునే మాట కాదు. ఎందుకంటే ఆయన సంపద సృష్టిస్తానని చెప్పి వచ్చినాడు, ప్రజలందరికీ అబద్ధాలు నమ్మబలికి. మళ్ళీ ఈరోజు చూస్తే కనీసము జాతిని ఉద్దేశించి పెట్టిండేదాన్ని కాపాడుకునే చేత కాదు, అదేదో P4 అనే వాళ్ళకి అప్పగిస్తున్నాడంట. మళ్ళీ ఇటువంటి వాళ్ళని మనము నాయకులుగా ఎన్నుకొని ఇతర ఇతర ప్రజలు కానీ ఇతర ఇతర పార్టీ వాళ్ళు కానీ ఈరోజు బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మన పేద ప్రజలంతా ఎంతో అన్యాయానికి గురైనాము. మరి గతంలో ఉన్నటువంటి రాజకీయ రిజర్వేషన్లు అయితేనేమి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అయితేనేమి, తర్వాత వీటన్నిటినీ తూచా తప్పకుండా అమలు పరిచిన వ్యక్తి, ఏకైక వ్యక్తి యావత్ భారతదేశంలో ఉండే ముఖ్యమంత్రి ఎవరు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటిది ఈరోజు రాజ్యాంగమే లేదు ఈడ మన ఆంధ్రప్రదేశ్లో. ఇంకా పేద ప్రజలు ఏం బాగుంటారు, నిరుద్యోగులు ఏం బాగుంటారు? ఇంకా నిరుద్యోగుల గురించి మాట్లాడుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు 1,36,000 మంది సెక్రటరీలకు ఉద్యోగాలు ఇచ్చినారు. వాళ్ళు కనీసం పని చేసుకునే కూడా సచివాలయంలో సరైన ఏమంటారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఈ 10 నెలల కాలంలో మనం అన్ని సమకూర్చినాం, మనం అన్ని తీసి పారేసి ఖాళీగా మొండి గోడలు పెట్టారు. మళ్ళీ అదేవిధంగా ఆయన పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో జీవో లేదు జీవో లేదు అంటున్నాడు వాలంటీర్ల గురించి. ఏ జీవో ఉందని నువ్వు మేము 10,000 పెంచుతామన్నావు, ఉగాదికి ఏదో అదేదో మీకు అందరికి తీపి కబురు అన్నావు. ఉగాది తీపి కబురు లేదు, ఏం లేదు. 10,000 రూపాయలు ఇస్తానన్నావు వాలంటీర్లకి, అప్పుడు తెలుదా మీకు ఎక్కడ జీవో ఉందని ఇంకోటి ఉందని. ఇవన్నీ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగాన్ని పూర్తిగా పెట్టుకొని దాంట్లో ఉండే రూల్స్ ప్రకారమే చేసినాడు.
ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో ప్రతిదీ ఉంటుంది. మా గవర్నమెంట్ గురించి ఏ కార్యక్రమం చేసినా దాని లెక్క పొద్దంతా మన వెబ్సైట్లో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్లో. దాన్ని చూసుకొని మాట్లాడాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. నేటి కార్యక్రమానికి అశేషంగా తరలి వచ్చిన యావత్ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ జై భీమ్.